ఉన్నామనే విషయాన్ని చంద్రబాబు గారికి తెలుసు. నీకు తెలియకపోతే తెలుసుకోమని పవన్ కళ్యాణ్ గారికి ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాను.
అంటే మీ పార్టీ వాళ్ళే రాష్ట్రంలో రౌడీయిజం, గూండాయిజం చేస్తున్నారు, ఇవన్నీ ఎక్కడ చూడలేదు.
అవునవును, మా పార్టీ వాళ్ళే నిన్న పొన్నూరులో తలకాయలు పగలగొట్టారు. మా పార్టీ వాళ్ళే మొన్న వినుకొండలో నరికి పారేశారు. ఇవాళ జరుగుతున్నంత తెలుగుదేశం గూండాలు చేస్తున్నటువంటి కార్యక్రమం కాదా అది? అది పవన్ కళ్యాణ్ గారికి తెలియదు పాపం, ఆయన లేడు, ఆయన వేరే పనుల్లో ఉన్నాడు. రాష్ట్రంలో ఏం జరుగుతుందో పాపం ఆయన చూసుకోలేకపోతున్నాడు అని నాకు అర్థమవుతున్నటువంటి అంశం. ఎన్నండి ఈ సంవత్సర కాలంలో? ఇదిగో నా దగ్గర ఉంది దాడులు 1, 2, ఇన్ని దాడులు లిస్ట్ ఉంది. కావాలంటే మీ అందరికి ఇస్తా. ఒకటొకటి అన్ని డేట్ల వారీగా, సో మెనీ డేట్ల వారీగా దాడులు. ఈ దాడులన్నీ ఎవరు చేయించేది? పోలీస్ డిపార్ట్మెంట్లోనే ఒక వర్గం. నేను చెప్పాను ఇందాక, అజ్ఞాతంలో ఉన్నటువంటి వర్గం, రిటైర్డ్ పోలీస్ ఆఫీసర్స్, చంద్రబాబు నాయుడికి సన్నిహితంగా ఉండేవాళ్ళు, ప్రస్తుతం ఉన్న ఆఫీసర్లు కలిసి ఒక ముఠా.